మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఒక బీచ్ ప్రాంతంలో ఒక సముద్రం ఒడ్డున యేసు ప్రభువును నమ్ముకున్న కొద్దిమంది సహోదరి స్త్రీలు దేవుని గురించి వారికి తెలిసిన మాటలు ఆ ప్రాంతములో దేవుని సువార్త ప్రకటిస్తూ ఉంటే, మరి ఒక వ్యక్తి స్త్రీలను కూడా చూడకుండా మరి వారిని నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు అహంకారంతో. ఈరోజు యావత్తు ప్రపంచంలో ఉన్న మరి అతను అడుగుతున్న మాట ఏంటంటే, హిందువుల దేశము వంద దేశాల పైన ఉన్నది అన్నట్లుగా ప్రస్తావిస్తున్నాడు. మరి ఈరోజు హిందూ అనేదానికి చిన్నజీయర్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, వ్యర్థుడా, దౌర్భాగ్యుడా, హిందూ అనే మాటకి అర్థం చెప్పిన వాడు చిన్నజీరు. ఈరోజు క్రైస్తవులు ద్వారా మీ కుటుంబాలలో, ఇళ్లలో దీపాలు కావాలి. క్రైస్తవుడు నిర్మించిన పరికరాలన్నీ కూడా కావాలి. క్రైస్తవుడు నమ్ముకున్న దేవుడి మటుకి వద్దు. ఈరోజు హిందూ అనేదానికి మరి చిన్నజీయర్ ఇచ్చిన సాక్ష్యాన్ని మీరు విన్నారు కదా. ఆ స్త్రీలని నోటికొచ్చినట్లుగా కూస్తూ ఉన్నాడు. హిందూ విందు విందు అని, హిందూ అని నువ్వేమన్నా పుడత రాసుకొని వచ్చావా? ఈరోజు ఒకప్పుడు తెలియని అజ్ఞానంలో అంధకారంలో ఉన్నప్పుడు నేను కూడా అలాగనే అన్నాను. ఈరోజు ఆధార్ కార్డులో మరి ఆ హిందువుని లేక మరి ఇతర మరి పూర్వీకులు ఏదో కొద్ది గొప్ప తెలియక వారు నిర్మించిన ఆ పేర్లతోనే వచ్చాం. కానీ ఆధార్ కార్డు ఆధార్ కార్డులో ఉన్నంత మాత్రాన ఈరోజు నేను యేసు ప్రభు వారిని నమ్ముకున్నాను. మరి నా మీద ఉన్న మురికి పోవటానికి, ఆ మురికిని తొలగించడానికి, నా పాప బంధకముల నుండి నన్ను విడిపించడానికి యేసు ప్రభు వారే ఈ లోకానికి మానవ అవతారం ఎత్తి వచ్చాడు. మనుషుడిగా ఆయన జన్మించాడు. ఎందుకు జన్మించాడు? మానవ జాతి పాపమంతటిని ఆయనే భరించాలి. ఎందుకు? ఆయనే సృష్టికర్త.
మరణ శాసనం రాసిన వాడు ఆయనే మరణం కావాలి అని హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనములో రాయబడి ఉంది. వాస్తవంగా ఈరోజు ఇలాంటి మూర్ఖులు కొద్దిమంది తయారయ్యి మరి హిందువా, నేను హిందువుని, మీరు అలా ఇలా అని ఈరోజు క్రైస్తవం ద్వారాగా మరి యేసు ప్రభు వారి యొక్క మాటల ద్వారాగా ఎంతోమంది నేను హిందువుని, మీరు అలా ఇలా అని ఈరోజు క్రైస్తవం ద్వారాగా మరి యేసు ప్రభు వారి మాటల ద్వారా, బోధనల ద్వారా, ఆయన చెబుతున్న మాటల ద్వారాగా ఆయనే దేవుడు అంటానికి ఆయన యందు ఎలాంటి పాపము లేదు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచన ప్రకారముగా యేసు ప్రభు వారి యందు పాపము లేదు. ఆయన దైవ కుమారుడు, ఆయన లోకరక్షకుడు. కానీ ఇది ఎరగక ఇలాంటి మూర్ఖులు సువార్తని అడ్డగిస్తూ మీకు పర్మిషన్ ఉందా? అసలు నీకు అడగటానికి పర్మిషన్ ఉందా? క్రైస్తవులుగా ఉన్నవారు, హిందువులుగా ఉన్నవారు వంద దేశాలు అంటున్నావు. లేదు లేదు, క్రైస్తవులుగా ఉన్నవారు వందకి పైగానే ఉన్నారు. నేను కూడా ఒక క్రైస్తవునిగా ఈరోజు యేసు ప్రభువుని ఎరిగిన వానిగా ఈరోజు నాలాంటి వారు ఆధార్ కార్డులో చాలామంది పేర్లు ఉండవచ్చు. కానీ మరి ఈరోజు యేసు ప్రభు వారిని మతం మారితే ఏమండి కులం మారుతుందా? సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎవరి అభిప్రాయాన్ని వారు కొనసాగించుకోవచ్చు, ఎవరి అభిప్రాయాన్ని వారు తెలియపరచుకోవచ్చు. రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు కలిగించబడ్డాయి. మరి ఇలాంటి మూర్ఖులని పోలీసు అధికారులు అక్కడే ఉన్నారు. వారిని ఏం చేయాలి? వెంటనే ఎలి వెంటనే.